Praise the Lord. నేటి దిన వాగ్దానం: దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగగొట్టుటయు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. మనం కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం పొందేందుకు ఒక మార్గం కలిగి ఉండడం మంచిది. మనం సొంతగా చేసుకున్న సమస్యలలో మనం చిక్కుకున్నప్పుడు మన ఏడుపులకు జవాబు ఇచ్చేవారు ఒకరున్నారని యెషయా చెప్పాడు. తమ మతపరమైన భక్తిని బాధ్యతారహితంగా ఆచరిస్తున్నందుకు దేవుడు తన మనుషులను శిక్షించాడని ప్రవక్త వ్రాసాడు. వారు మతపరమైన భక్తిని అనుసరించుచున్నారని, అయితే పేదలపై వారు చేసిన హింసను వేషధారుల స్వయం సేవ ఆచారాలతో కప్పిపుచ్చారు. దేవుడు వారిపై తన దృష్టిని తొలగించి వారి ప్రార్థనలకు జవాబు ఇవ్వలేదు. పశ్చాత్తాపపడి ఇతరుల ఎడల శ్రద్ధ వహించాలని ఆయన వారికి చెప్పాడు. అప్పుడు నీవు పిలువగా యెహోవా నీకు ఉత్తరమిచ్చును, నువ్వు మొరపెట్టగా ఆయన నేనున్నాను అని చెప్పును. ప్రార్థన. ప్రియమైన దేవా, నా ప్రార్థనలు విన్నందుకు వందనములు. దయచేసి ఇతరులకు అండగా ఉండటానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.